దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే కనిపించడేమి? ఇన్ని పూజలు ప్రార్థనలు చేస్తున్నా నాకు ఇంకా ప్రత్యక్షం కావడం లేదేమిటి అని అందరూ ఇలాగే అనుకుంటారు కదా. ఒక వ్యక్తి కూడా ఇలాగే అనుకున్నాడు. కానీ ఈ వ్యక్తికి ఏమి జరిగింది, ఏమి చేస్తే దేవుడు ప్రత్యక్షమయ్యాడో మరి అందరం కలిసి వినేద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్కి నలభై రెండు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చాలా సంతోషం అండి, చాలా చాలా సంతోషం. కానీ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సత్సంగ నిధిలోని కథలు విని ఆనందిస్తూ ఎక్కువ మందికి షేర్ చేసి మోహనవాణిని మరియు రచయితను కూడా ప్రోత్సహిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. దేవుడు ఉన్నాడు. ఉన్నాడా? చూద్దాం ఎక్కడున్నాడో. ఒక వ్యక్తి తన యొక్క సాధారణమైన జీవితం గడుపుతూ దేవుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. ఆ వ్యక్తికి దేవుడు తను చేసిన పూజలకు సంతృప్తి చెందడం లేదేమో, ఇంకా నాకు ప్రత్యక్ష దర్శనం ఇవ్వలేదు అని అనుమానం వస్తుంది. దేవుని యొక్క ప్రత్యక్ష దర్శనం కోసం ఎవరైనా మహాత్ముల దగ్గర మంత్ర దీక్ష తీసుకుని ఆ మంత్రాన్ని జపించి దేవుని ప్రత్యక్ష దర్శనం పొందుదామని తలుస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఎవరో గొప్ప మహాత్ములు ఆ గ్రామానికి వచ్చారని ఆ వ్యక్తికి తెలుస్తుంది. ఆ వ్యక్తి ఆనందానికి అవధులు లేవు. అతను ఆ మహాత్ముని కలుసుకోవడానికి ఇంటి నుండి వడి వడిగా బయలుదేరాడు. ఆ వ్యక్తి మహాత్ముని దగ్గర కూర్చుని తన సందేహాన్ని తెలియపరుస్తాడు. అంతటా ఆ మహాత్ముడు, నేనింతవరకు ఎవరికీ ఎటువంటి మంత్రోపదేశం చేయలేదు అని చెబుతాడు. కానీ ఆ వ్యక్తి పట్టు విడవక పదే పదే తనకు మంత్రోపదేశం చేయమని అడగసాగాడు. అప్పుడు ఆ మహాత్ములు చిన్నగా నవ్వి, నీ పట్టుదల చూస్తుంటే నాకు కూడా మంత్రోపదేశం చెయ్యాలని అనిపిస్తోంది, కానీ నేను చెప్పే మంత్రం జపించడం చాలా కష్టం అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ మంత్రం ఎంతటి కష్టమైనదైనా సరే నేను జపించి తీరుతాను. ఆ మంత్రం నాకు ఉపదేశించండి అని ఆ మహాత్ముని ప్రాధేయపడ్డాడు. ఆ మహాత్ములు ఆ వ్యక్తిని తనకు దగ్గరగా పిలిచి, దేవుడు ఉన్నాడు అని ముప్పై రోజుల పాటు నీకు ఏ వ్యక్తి కనపడినా నీవు ఆ వ్యక్తితో చెప్పాలి, చెయ్యగలవా అని అడుగుతాడు. చేయగలను అని ఆ వ్యక్తి సమాధానమిస్తాడు. కానీ మనసులో నేను ఏదో ఒక మంత్రం ఉపదేశిస్తారు అని అనుకుంటే ఇతనేమో ఇలా చెప్పారు, ఇలా దేవుడున్నాడు అని ప్రతి ఒక్కరితో చెప్తే వారు ఏమనుకుంటారో అని బాధపడతాడు. తర్వాత ఇంటికి వెళ్ళి కుర్చీలో కూర్చున్న సమయంలో అతని భార్య వచ్చి పొరుగింటావిడిని నిందించడం ప్రారంభం చేస్తుంది. ఆకస్మిక ప్రేరణతో దేవుడున్నాడు అని తన భార్యతో చెప్తాడు. ఆశ్చర్యం, ఆమె అలా నిందించడం ఆపివేసి తన దైనందిన కార్యక్రమాలలో నిమగ్నమవుతుంది. అతనికి చాలా సంతోషం అనిపిస్తుంది. తర్వాత అతనికి ఎవరు కనిపించినా అలానే చెప్పసాగాడు. ఎవరైనా చెడ్డవారు కనిపిస్తే దేవుడున్నాడు, శిక్షిస్తాడు అని, మంచివారు కనిపిస్తే దేవుడున్నాడు, మీకు మేలు జరుగుతుంది అని, ఎవరైనా కష్టాల్లో ఉన్నవారు కనిపిస్తే దేవుడున్నాడు, మీ కష్టాలు తీరే మార్గం చూపిస్తాడు అని చెప్పేవాడు. అలా ముప్పై రోజులు ప్రతిరోజు అందరితో అలా చెప్పడం ద్వారా దేవుడున్నాడు అనే విషయం అతనికి అవగతమై అతని మనస్సు నుండి దేవుడు ప్రత్యక్ష దర్శనం కావాలి అనే అలజడి తగ్గి మనస్సు శాంతిస్తుంది. ముప్పై రోజుల తర్వాత ఆ వ్యక్తి మహాత్ముని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని ప్రత్యక్ష దర్శనం కోసం ఏదైనా మంత్రోపదేశం కావాలా అని ఆ మహాత్ముడు అడుగుతాడు. వద్దు స్వామి, మీరు చెప్పిన దేవుడున్నాడు అనే పదమే నాకు మంత్రోపదేశంగా భావించి దానిని నిత్యం పఠిస్తాను. దానిని ముప్పై రోజులు అందరితో చెప్పడం ద్వారా నా మనస్సు చాలా నిర్మలంగా ఆనందంగా ఉంది అని చెప్తాడు. అప్పుడు ఆ మహాత్ముడు, సంతోషం నాయనా, నేను ఆశించిన మార్పు నీలో వచ్చింది అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఇంకా ఆ వ్యక్తికి ఏదైనా మంత్రం ఉపదేశంగా పొంది దానిని జపించడం కన్నా ప్రతి వ్యక్తిలో దేవుడిని చూడడం ద్వారా త్వరగా మనస్సు నిలకడ చెంది ఆత్మదర్శనం కలుగుతుంది అని వివరిస్తారు. ఆహాహా, అద్భుతం! ఇంకా ఎవరైనా సరే దేవుడు ఉన్నాడా, ఉంటే ప్రత్యక్షం కాలేదు అని భ్రమలో ఉన్న వాళ్ళందరూ ఈ కథ వింటే ఆ కిటికేంటో అందరికీ తెలిసిపోతుంది. అంతే కదా. నాకు ఏదో ఒక విషయం గుర్తొస్తుంది. ప్రతి మనిషిలో కూడా దేవుడు ఉంటాడు. ఆ దేవుణ్ణి కనుక మనం చూడగలిగితే అంతకన్నా ఆనందం ఏముంటుంది? ఈ కథ మంచి ప్రేరణనిస్తూ ఇంకా మనకి సన్మార్గములో నడిపింపచేస్తుందని ఆశిస్తూ ఈ కథను విన్న తర్వాత మీరు అందరికీ కూడా షేర్ చేసి ఈ అద్భుతమైన కథను వినిపించి వారి చేత ప్రశంసలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.